నెల్లూరు టౌన్ హాస్పిటల్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా నవరాత్రుల గురించి మాట్లాడటానికి ఎనిమిదవ డివిజన్ వార్డ్ మెంబర్ హేమంత్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్, ఈసారి దసరా ఉత్సవాలు ఎలా నిర్వహించారు, ఎలా జరిగాయి?
మా ప్రతి సంవత్సరము ఈ స్టోన్ హౌస్ పేటలో వెలిసి ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం కూడా తొమ్మిది రోజులు చాలా అద్భుతంగా నిర్వహించారు ఈ దేవాలయంలో. ముఖ్యంగా ఈ గుడిలో జరిగేటువంటి నవరాత్రుల విశిష్టత ఏంటి అంటే, ప్రతిరోజు అమ్మవారు ఒక్కొక్క రూపంలో దర్శనం ఇస్తూ ఉంటే అమ్మవారి గుడి ప్రాంగణాన్ని కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకరించబడుతూ ఉంది. ఈ రోజు చూసుకుంటే మనకి చెరుకు గడలతో అలంకరించారు, నిన్న చూసుకుంటే నిమ్మకాయలతో, మొన్న చూసుకుంటే బుక్స్ తో, దానికి ముందు రోజు స్వీట్స్ తో, ఒక రోజు బ్యాంగిల్స్, ఒక రోజు డబ్బులతో, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకరిస్తూ చాలా అద్భుతంగా జరిపిస్తా ఉన్నారు ప్రతిరోజు ఈ అమ్మవారి ఉత్సవాల కార్యక్రమాలను కార్యక్రమాలను. అందులో అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి ఈ ఎనిమిదో వార్డులో ప్రజలైతేనేమి, ఇక్కడ స్టోన్ హౌస్ పేట, లక్ష్మీపురము, ఉస్మాన్ సాహెబ్ పేట, పప్పుల వీధి, చిన్న బజారు, పెద్ద బజారు, ఇక్కడి నుంచి మాగుంట లేఅవుట్, ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ అలంకారాలు చూడాలని చెప్పి నెల్లూరులో ఉండేటువంటి చాలా మంది భక్తులు, చిన్న పిల్లలు, పెద్దలు అందరూ, భక్తులు అందరూ కూడా ప్రతిరోజు వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. చూస్తే రోజు రాత్రి పదకొండు పన్నెండు అయినా కూడా భక్తులతో కిక్కిరిసిపోతా ఉంది దేవాలయం. అంత అద్భుతంగా జరిపిస్తా ఉన్నారు. అండ్ ప్రతి సంవత్సరం అంతేకాకుండా ఇక్కడ ఈ ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలతో పాటు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా జరిపిస్తారు. ఇప్పుడు కూడా మీరు చూస్తే ఇక్కడ లాభాల సాంస్కృతిక కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కోలాటాలు అయితేనేమి, పాటలు పాటలు పాడేటువంటి వాళ్ళు అయితేనేమి, భరతనాట్యం చేసే వాళ్ళు అయితేనేమి, ప్రతి ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలను కూడా చాలా అద్భుతంగా జరిపిస్తా ఉన్నారు. ఈ రోజు కూడా చాలా అద్భుతంగా కార్యక్రమాలు చేశారు. ఈ దసరా తొమ్మిది రోజులు చాలా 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 అద్భుతంగా జరిపించారు ఈ కమిటీ సభ్యులందరూ. ఈ కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటా ఉన్నాను. అండ్ అంతేకాకుండా ఈ ఎనిమిదో వాటి ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. Thank you.
Super.